ఈ ధనుసు రాశి వాళ్ళకు వేడుకగా సన్నాహాల్లో వాటిలో పాల్గొంటారు. సభలు సమావేశాలు మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది ఈ సంవత్సరం. ఎన్ని ఇబ్బందులు కూడా తొలగిపోయినాయి. ఇక్కడి నుంచి అనుకుంటూ పట్టిందల్లా బంగారం వీళ్ళకి. అందుకని ధనుసు రాశి వాళ్ళు ఏదైనా సరే ఏ కార్యక్రమం చేయాలి నిర్విఘ్నంగా చేయొచ్చు. వ్యాపారాలు చేయొచ్చు, రియల్ ఎస్టేట్ చేయొచ్చు, కన్జ్యూమర్స్ ఇలాంటి వ్యాపారస్తులు పెట్టుకోవచ్చు, పాలు పెరుగు సంబంధించిన మోడర్న్ ఫుడ్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనుకోకుండా అయిపోతే ఇవాళ అనుకుంటే 2 డేస్లో అయిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. టైం చాలా బాగుంది. గ్రహాలు మంచి అనుకూలంగా ఉన్నాయి. ఈ ధనుసు రాశికి ఏ సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు అభిషేకం చేయించుకోండి పాలతో, లేకపోతే పంచామృత అభిషేకం చేయించుకోండి. చేయించినట్టయితే ఏ దోషాలన్నా తొలగిపోతే ఇబ్బంది అంటూ ఉండదు.